నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నంబర్ నాలుగు గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నంబరు ఐదు గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. అంటే జన్మ సంఖ్య రెండు, విధి సంఖ్య ఐదు గురించి వివరించే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిదవ తేదీలలో జన్మించి డెస్టినీ నంబరు ఐదు అవుతుందో వారందరూ కూడా ఈ వర్గంలోకి వస్తారు. వీరి యొక్క బలాలు బలహీనతల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జన్మ సంఖ్య రెండు అనేది చంద్రునికి సంబంధించినది. అయితే డెస్టినీ సంఖ్య ఐదు పంచభూతాలకు సంబంధం ఉన్న సంఖ్య. వీళ్ళిద్దరూ లవర్స్ అంటారు. ఫిబ్రవరి నెల రెండు అంటే నెలలో నెలలలో ఫిబ్రవరి అనేది రెండో సంఖ్యకు వస్తుంది అనమాట. ఫిబ్రవరి పద్నాలుగున లవర్స్ డే, అందుకేనేమో లవర్స్ డే వచ్చింది. వీళ్ళిద్దరూ లవర్స్ అని అంటుంటారు. వీరిపై చంద్ర బుధుల యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు అందమైన వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు కూడా. ఈ రెండవ నంబరు వ్యక్తులలో ఈ రెండు ఐదు కాంబినేషన్ వ్యక్తులు చాలా చురుకైన వాళ్ళు. వ్యాపారంలో అయితే అగ్రస్థానంపై కన్నేస్తారు వీళ్ళు. వీళ్ళల్లో ఉద్యోగాల్లో ఉన్నా సరే ఉన్నత స్థానాన్నే ఎన్నుకుంటారు. విలాస వస్తువులపై ఇష్టం. కమిషన్ ఏజెన్సీల ద్వారా అదృష్టం వస్తుంది వీళ్ళకి. సంపదలు లభిస్తాయి. కాంట్రాక్టులు సా కాంట్రాక్టుల వల్ల కూడా వీళ్ళు బాగా సంపాదిస్తారే అనుకోవాలి. ఎలక్ట్రిక్ వస్తువుల ద్వారా, సౌందర్య సాధనాల ద్వారా వీళ్ళకి లాభం ఉంటుంది. వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎంతో ఆలోచించి కానీ ఏ పని వీళ్ళు చెయ్యరు. ఆచి తూచి అడుగేస్తారనమాట. మంచి వైబ్రేషన్లో గల పేరు పెట్టుకుంటే వీళ్ళు వ్యాధుల నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంది. వీళ్ళు కొంచెం అనారోగ్యంగా ఉంటారు. వీళ్ళు అనారోగ్యం రావు వస్తుందన్నమాట. అందుకని మంచి పేరు పెట్టుకుంటే మంచిది. వీరు వీరి మతాన్ని తప్పనిసరిగా అనుసరిస్తారు. ఇతరులకు గౌరవాన్ని ఇస్తారు. ఎప్పుడు చురుకుగా అప్రమత్తంగా ఉంటారు.
వీళ్ళు ఏదైనా సరే పని చేసి అలసిపో పోతారు. అట్లాంటప్పుడు వాళ్ళు ఉత్సాహం పుంజుకునేదానికి ఇంకొక పని మొదలు పెట్టుకుంటారు. అప్పుడు ఉత్సాహంగా చేస్తారనమాట. వీళ్ళు జీవితంలో మంచి స్థాయికి రావడానికి, తమ మీద ఆధారపడ్డ వారిని మంచి స్థాయికి కూడా తీసుకురావడానికి గట్టి కృషి చేస్తారు. కటువుగా పదునుగా మాట్లాడతారు. కానీ దయాహృదయులు వీళ్ళు. ఇతరులను తమ తమతో పోల్చుకొని వారికి అవసరమైన సహాయాన్ని అందిస్తారు. ఎవరన్నా బాధల్లో ఉంటే మనం కూడా ఒకప్పుడు బాధల్లో పడ్డాం కదా అన్న బాధల్లో ఉన్న వాళ్ళకి అట్లా పోల్చుకుంటారు. ఏదైనా పేద స్థితిలో ఉండే వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి, ఏదైనా కష్టం వచ్చింది అట్లాంటప్పుడు వీళ్ళు సహాయం చేసేదానికి ముందుంటారు. పైకి మానసికంగాను శారీరకంగాను బలంగా కనిపించిన వీళ్ళు మనసులో మాత్రం మానసికంగా బలహీనులే వీళ్ళు. వీళ్ళు నరాల బలహీనతతో బాధపడుతూ ఉంటారు. వీరికి ప్రతి విషయంలోనూ కొంత ప్రవేశం ఉంటుంది. ఏ పనిలో కూడా అంతో కొంత వీళ్ళకి దానికి సంబంధించింది ఏదైనా సరే విద్యలో ఏ విద్య అయినా సరే అంతో అంతో ఇంతో వీళ్ళకి కొద్దిగా లభిస్తుందనే చెప్పుకోవాలి. ఏదైనా సరే వీళ్ళు చెబితే మాత్రం పదే పదే చెప్తూ ఉంటారు. ఒకసారి చెప్పి ఆపరు. పదే పదే ఒక్క విషయాన్ని పదిసార్లైనా చెప్తారు. వీళ్ళు వినేవాళ్ళు ఉండాలే కానీ చెప్తూ ఉంటారు. వీరి నడక ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. వీళ్ళు అందంగా నడుస్తారు. వీరు కట్టు బొట్టు తీరు అట్రాక్షన్ కలిగించేలా, బయట పక్కన వాళ్ళకి అట్రాక్షన్ కలిగించేలాగా కట్టు బొట్టు తీరు అట్లా ఉంటారనమాట వీళ్ళు. వీళ్ళకి వెన్ను నొప్పి, కీళ్ళ నొప్పులు, నరాల బలహీనతలు కలిగే అవకాశాలు ఎక్కువ. వీరికి సరి అయిన నామ సంఖ్యతో పేరు పెట్టుకుంటే మంచిది. వీటన్నింటికి అధిగమించుతారనమాట వీళ్ళు. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తట్టుకొని నిలబడతారు మంచి పేరు పెట్టుకున్నట్టయితే. ఇది జన్మ సంఖ్య రెండు, విధి సంఖ్య ఐదు గురించి, రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నంబర్ ఐదు గురించి ఈ వీడియో. ఇది గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.